భారతీయ చలనచిత్ర చరిత్రలో అత్యంత క్రేజీ మూవీ RRR. NTR, Ram చరణ్లతో రాజమౌళి తెరకెక్కించిన ఈ పాన్ ఇండియా మూవీ మార్చ్ 25న వరల్డ్ వైడ్ గా అత్యధిక స్క్రీన్స్ పై రిలీజ్ కానుంది. ఇంతకుముందు జనవరి 7న రిలీజ్ కోసం భారతదేశం అంతటా ప్రచారాన్ని హోరెత్తించారు. కరోనా ఉధృతి కారణంగా రిలీజ్ ని పోస్ట్ పోన్ చేసిన విషయం తెలిసిందే. అప్పటి ప్రచారం కోసం 20 కోట్లు ఖర్చు చేశారనే వార్తలు విస్మయపరిచాయి. తాజా రిలీజ్ డేట్ దగ్గర పడటంతో ప్రచారానికి సమాయత్తమవుతున్నారు. మార్చి 11న రాధేశ్యామ్ రిలీజ్ దృష్ట్యా తమ ప్రచారాన్ని మార్చి 14th నుంచి పునఃప్రారంభించాలని RRR unit నిర్ణయించింది. అందుకోసం అదిరిపోయే లిరికల్ సాంగ్ తో ప్రేక్షకుల ముందుకొస్తోంది. ఎత్తర జెండా అనే లిరికల్ సాంగ్ ని మార్చి 14న విడుదల చేస్తున్నారు. ఎన్టీఆర్, రామ్ చరణ్ తెల్లని పంచెలు, నడుముకు టవల్ కట్టుకుని సమరానికి సయన్నట్టుగా హుందాగా ఉన్నారు. అలియా భట్ సంప్రదాయ లంగా ఓణిలో చిరునవ్వులు చిందిస్తోంది. ఈ సాంగ్ సెన్సేషనల్ హిట్ అవుతుందంటున్నారు తారక్, చెర్రీ ఫ్యాన్స్. ఇంతకుముందు ముంబైలో ప్రీ రిలీజ్ ఈవెంట్ ని భారీగా నిర్వహించారు. ఈ నెల 18న దుబాయ్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించనున్నారు. ఈ నెల 19న బెంగళూరులో భారీ ఈవెంట్ ని ప్లాన్ చేస్తున్నారు. వీటన్నింటినీ మించిన రీతిలో హైదరాబాద్ లో RRR pre release event అదిరిపోనుందనే టాక్ వినిపిస్తోంది.